సో ఏంటంటే మనకు
ఏ సినిమా ఇండస్ట్రీకి ఉన్న ద్వారాలు ఈ ప్రపంచంలో ఎవరు ఎక్కడ ఉండవు.
అవును. ఎక్కడ లేవు. ఇక మనకు అర్థమైన
కోటాను కనిపించని కోటాను కోట్ల ద్వారాలు ఉంటాయి సినిమా ఇండస్ట్రీకి.
ఉంటాయి. అదే
ఎవరు ఎలా లోపలికి వస్తారో తెలియదు.
తెలియదు. ఎవడు కరోనాకు బలవుతాడో కూడా తెలియదు. కరోనా కనిపించదు కదా!
కనిపించదు.
చాలా మంది కాన్స్పిరసీ కా ఎట్లుంటది అనేవాళ్ళు. కుట్రలు ఎట్లుంటాయి అనేవాళ్ళు. కరోనా ఉంటుందో చెప్పొచ్చు మరి ఇప్పుడు. అది కనిపించదు. సో ఎవరిని ఎందుకు తొక్కుతారో, ఎవరిని ఎందుకు లేపుతారో వాడికే తెలుస్తది. పై వాడికి.
దే దేనికైనా టైం కదా, ఎవరు నమ్మినా టైమేగా.
ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు నిజమైన టాలెంట్ అయినా భూమిలో నాటిన విత్తనం లాంటిది. నాటగానే పైకి రాదు అది. ఆ వర్షం వచ్చినప్పుడు, వాతావరణం అనుకూలించినప్పుడు అది మొక్క అవుతుంది, చెట్టు అవుతుంది, మహావృక్షంగా
పైగా మనం నాటిన ప్రదేశం ఫెర్టిలిటీ సారవంతమైన నేల కాదా, ఇవన్నీ చాలా ఉంటాయిలే.
ఆ! లే ఆ! అవన్నీ కూడా ఉంటాయి. వర్కౌట్ అయితది. సో, అట్లాగే మన కాన్సెప్ట్‌లు ఈరోజు ఆహ్, ఒక పాజ్ లాగా ఉండొచ్చేమో కానీ, నేను చెప్పే కాన్సెప్ట్‌లు డెఫినిట్‌గా ఆహ్, రేపు మళ్ళీ ఒక ఆహ్, నెక్స్ట్ లెవెల్ కాన్సెప్ట్‌లు ఉంటాయి. అవన్నీ కూడా. ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కాన్సెప్ట్‌లు ఉంటాయి.
అదే ఇప్పుడు వేరే ప్లాట్ఫామ్స్ కూడా వచ్చాయి కదా, వెబ్ సిరీస్ ప్లాట్ఫామ్స్ వచ్చాయి, ఓటీటీ.
వచ్చాయి కాబట్టి ఒక వెబ్ సీరీస్ అనేది ప్లాన్ చేస్తున్నాను ప్యారలల్‌గా. అంటే ఫైవ్ Hundred years డెక్కన్ని, అంటే ఫిఫ్టీన్త్ సెంచరీలో కులీ కుతుబ్ షా దగ్గర నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడేంత వరకు, అంటే ఒక ఇంపార్టెంట్ ఈ ఇన్సిడెంట్స్ అండ్ జంక్షన్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఆసిఫాలు, మొఘలాయిలు, కులీ కుతుబ్ షా ఇట్లా జ ఈ ప్రతి సందర్భంలో సమాజం ఎలా మార్పులు చెందుకుంటూ వచ్చింది.
Very nice. అవును.
ఒక విశాలమైన ప్రాంతము దగ్గరికి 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 ఫైనల్‌గా తెలంగాణగా ఎందుకు ఏర్పడింది. సో ఏర్పడడానికి ముందు ఎన్ని పరిణామాలు జరిగాయి, ఎన్ని వ్యవస్థలో మార్పులు వచ్చాయి.
ఇది ఇది ఒక లాంగర్ వెర్షన్ కాబట్టి ఇది వెబ్ సిరీసే correct.
హ్మ్. Web Series eighteen episodes. ఇది Telugu హిందీలా ప్లాన్ చేస్తున్నాము.
Good, ఫంటాస్టిక్.
సో ఇది టైం పడుతుంది, ఇంకా టైం పడుతుంది. ఎక్కువ ఆరుగురు రీసెర్చ్ ప్రొఫెసర్స్ రాస్తున్నారు, రిటైర్డ్ ప్రొఫెసర్స్.
అది అవును, రీసెర్చ్ హిస్టరీ కదా,
రిటైర్ రిటైర్డ్ ప్రొఫెసర్ రాస్తున్నారు. వాళ్ళలోనే కొంత ఆహ్, విభేదాలు ఉన్నాయి.
మళ్ళీ విభేదాలు.
ఇది ఎందుకు పెట్టకూడదు, ఇది పెట్టాలంటారు. ఇన్ని పెట్టుకుంటూ పోతే ఎయిటీన్ ఎపిసోడ్స్లో కంప్లీట్ అవనేది నా టార్గెట్. మనం ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పాలి. అంటే మనకు మనకేమో సినిమా ఫార్మేట్లో ఉంటాం, మనకి ఎంతవరకు అవసరం అదే చెప్పాలనేది.
రెండున్నర గంటల్లో చెప్పడానికి పద్దెనిమిది వెబ్సైట్లో చెప్పడానికి తేడా లేదా?
ఆ, సినిమా ఫార్మేట్లో ఉంటాం. వాళ్ళేమో లిటరేచర్ ఇది కదా, వాళ్ళకంతా రైటింగ్ ఫార్మేట్లో ఉంటుంది.
అవును, అదంతా బయటికి తేవాలని కోరుకుంటారు వాళ్ళు.
కోరుకుంటారు. సో అక్కడ చిన్న చిన్నవి ఉన్నాయి, బట్ అవన్నీ సెట్ చేయడానికి టైం పడుతుంది. ఇంకా ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ పట్టేట్టుగా ఉంది. మననే ఒక వర్షన్ లాక్ చేసాము, ఇది దీన్ని ఇట్లా వెళ్దామని.
రెడీ చేశారు,
అదే దాదాపు ఒక ఇరవై ఐదు గంటలు వచ్చింది.
Good good.
దాన్ని ఇప్పుడు ఒక పదిహేను పదహారు గంటలకు చేయాలి. పద్దెనిమిది గంటల వరకు చేయగలిగినా.
ఇప్పుడు ఇప్పుడు యాజ్ it is గా సినిమా ఇండస్ట్రీకి గాను తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాల తాలూకా ప్రోత్సాహం ఎలా ఉందని నీ తాలూకా అబ్జర్వేషన్?
అంటే ఇప్పుడు ఇప్పుడు కనీసం ఎన్ఎఫ్డి, ఇప్పుడు ఎఫ్డిసి ఉండేది ఒకప్పుడు. ఎఫ్డిసి నుంచి చిన్న సబ్సిడీలు ఇస్తుండేవాళ్ళు.
అది రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఆగిపోయింది. సో నువ్వు ఒక స్వేచ్ఛాయుతమైన సినిమాని, ఒక స్వచ్ఛమైన సినిమాని ప్రజలకు కోణంలో కానీ, లేకపోతే సినీ ప్రియుల కోణంలో కానీ, ఒక హెల్దీ సినిమాని, ఆరోగ్యకరమైన సినిమాని, విలువలున్న సినిమాని నువ్వు ఎట్లా ప్రోత్సహిస్తావు గవర్నమెంట్ ద్వారా? ఈరోజు పరిగెత్తే గుర్రాల వెనకాల పరిగెత్తున్నారు తప్ప, అసలు ఈ పరిగెత్తే గుర్రం వెనక పరిగెత్తే మనకేమొస్తుంది, మనం ఏమైనా సినిమా ఇండస్ట్రీకి మంచి సినిమా ఇవ్వగలుగుతాం అని ఎవరు ఆలోచిస్తున్నారు? రన్నింగ్ హార్స్ని పట్టుకుంటున్నారు కదా ఎవరైనా.
అంతే, winning horse and running horse.
అంతే, విన్నింగ్ కూడా కాదు. ఇప్పుడు ఆడు హిట్ సినిమా తీసుకోవడానికి గ్యారంటీ ఉందా? రన్నింగ్ హార్స్ని పట్టుకోవటం, విన్నింగ్ హార్స్ కాదు. విన్నింగ్ ఎంతమంది ఇస్తున్నారు?
అదే రన్నింగ్ లో ఉన్న హార్స్.
అంతే. విన్నింగ్ హార్స్ అనేది ఎవరికి
Whether it wins or not separate issue.
Separate issue. So running horse ని పట్టుకుంటున్నారు. సో ఆగాలి ఎక్కడో దగ్గర. డిసైడింగ్ ఫ్యాక్టర్ ఈరోజు హీరోస్ నిర్ణయించేది సినిమాని హీరోసే. ఆ పది మంది హీరోలే వాళ్ళ సినిమాలు నిర్ణయించుకుంటారు. ఆ స్వేచ్ఛ ఉంది ఎవరికైనా, that is not wrong. కానీ ఆ నిర్ణయించుకునే ప్రక్రియలో భాగంగా హీరోలు కూడా ఈ కథ కమర్షియల్ వైబిలిటీతో పాటు ఇంకేమైనా మనం ప్రేక్షకులకి ఏమైనా చెప్పగలుగుతామా, సొసైటీకి ఏమైనా చెప్పగలుగుతామా, ఒక క్వాలిటీ అంటే విలువైన కంటెంట్ని చెప్పగలుగుతాం. ఎందుకంటే వాళ్ళకు కమర్షియల్ వైబిలిటీ ఉంది కాబట్టి ఎంత రిచ్గా అయినా చేయొచ్చు. బ్యాక్ డ్రాప్లు, సీజీలు, ఎంత అద్భుతమైన క్యాన్వాస్ని, ఎందుకంటే అద్భుతమైన క్యాన్వాస్ ఉంది వాళ్ళకు ఆల్రెడీ. మార్కెట్ అలా సృష్టించుకున్నారు, వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు, సెల్ఫ్ మేడ్. ఇప్పుడు మహేష్ బాబు వెనకాల కృష్ణ గారు ఉన్నప్పటికీ కూడా ఈ సెల్ఫ్ మేడ్.
అవును.
చిరంజీవి గారు అని రామ్ చరణ్ గారు వెనకాల చిరంజీవి గారు ఉన్నా, లేకపోతే అల్లు అర్జున్ గారు వెనకాల అరవింద్ గారు ఉన్నా, ఎవరు వెనకాల ఎవరున్నా, ప్రభాస్ వెనకాల గారు ఉన్నా, Definite గా వాళ్ళని వాళ్ళ వాళ్ళకున్న కాన్ఫిడెన్స్, వాళ్ళకున్న వాళ్ళ పట్ల వాళ్ళకున్న నమ్మకము, వాళ్ళ క్రెడిట్, వాళ్ళ మెరిట్స్, క్రెడిట్స్ ఇవన్నీ కూడా పే చేసినాయి.
క్రియేటెడ్ their own destiny.
వాళ్ళకు ఒక క్యాన్వాస్ ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళకంటూ ఇప్పుడు ఈరోజు ఒక ఫ్యాన్ బేస్ కానీ, లేకపోతే ప్రేక్షకుల యొక్క ఆదరణ కానీ ఉంది. అలాంటి నిర్ణయించుకునే శక్తి కలిగిన హీరోలు ఈరోజు ఒక ఒకసారి ఆగి ఆలోచించాలి. మనం రెగ్యులర్గా వెళ్ళిపోతున్నామా, మనకెందుకు జై భీమ్ లాంటి సినిమా మనకి ఇక్కడ దొరకట్లేదు, లేకపోతే రజనీకాంత్ గారు రంజిత్ పా రంజిత్ లాంటి వాళ్ళు, లేకపోతే వెట్రిమారన్ ఇట్లాంటి వాళ్ళ సినిమాలు మనం ఎందుకు చేయట్లేదు ఇక్కడ? ఇప్పుడు అసురన్ సినిమా jayam manadera, ఆ ప్రొడ్యూసర్ అనే చేయమన్నాడు ఫస్ట్. దాని ఎస్ దాని వచ్చి నాకు సినిమా చూపించి నువ్వు చేస్తే బాగుంటుంది అన్నాడు తెలుగులో. ఎట్లా చేస్తే సురేష్ బాబు నాతో మాట్లాడి ఎట్లా చేస్తే బాగుంటుంది అంటే కూడా చెప్పాను నేను. ఆ తర్వాత మళ్ళీ ఏం జరిగిందో తెలియదు కానీ బట్ అది వేరే వెళ్ళిపోయింది, అది వేరే విషయం. అట్లాంటి డైరెక్టర్లు కూడా jayam manadera గురించి మాట్లాడుతూ ఉంటారు ఆ డైరెక్టర్లు కూడా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.